రైతు సంక్షేమమే దేశ అభివృద్ధికి పునాది. రైతు సంక్షేమమే దేశ అభివృద్ధికి పునాది అని కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలోని డబుల్ ఇంజన్ సర్కార్ రైతులకు మేలు చేసే కార్యక్రమాల అమలుకు చిత్తశుద్ధితో కృషి చేస్తుందని రాష్ట్ర వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశు సంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శనివారం గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కృష్ణా ఆడిటోరియంలో న్యూఢిల్లీ నుండి ప్రధాని నరేంద్ర మోడీ పీఎం ధన్ ధాన్య కృషి యోజన మరియు పప్పు ధాన్య ఆత్మ నిర్భరత మిషన్ ప్రారంభోత్సవ ప్రత్యక్ష ప్రసార కార్యక్రమంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ప్రస్తుత ఆహార అలవాట్లు మారిన నేపథ్యంలో ప్రోటీన్తో కూడిన పప్పు ధాన్యాలను ప్రజలకు అందజేయడానికి పప్పు ధాన్యాల మిషన్ ద్వారా పప్పు ధాన్యాల సాగును ప్రోత్సహించనున్నారు.
ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం ప్రారంభిస్తున్నారు. మన అతిథులకు, అన్నదాతలందరికీ, అలాగే రైతు నాయకులకు మా హృదయపూర్వక గౌరవ అతిథులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా గౌరవనీయులు శ్రీ డి రాజశేఖర్ గారు
మా తల్లి సిరునవ్వులి మల్లె పూదండ మా గలగల గోదాతుంటేను బంగారు పంటలే.
సార్ తీసుకోండి.
Thank you sir. ఇంకొక కిట్ కూడా గౌరవ స్పెషల్ సిఎస్ గారి చేతుల మీదుగా ఇప్పుడు LBG 884 అనేటువంటి బ్లాక్. ఎస్, ధన్యవాదాలు సార్. సార్, తమరి అనుమతితో ఇప్పుడు ఎలా చూసుకోవడం అన్నది దట్స్ మంచి పరిణామము. అటు ఒకసారి ఫోటో, అటు ఒకసారి ఫోటో, ఇటు కొంచెం ఇటు రా అమ్మా.
के माध्यम से आज हमारे साथ जुड़े हुए हैं। मैं माननीय मंत्री जी से सादर अनुरोध करती हूं कि कृपया इस अवसर पर अपने उद्गार प्रस्तुत करें।
माननीय कृषि कल्याण मंत्री शिवराज जी, वीडियो कॉन्फ्रेंसिंग से जुड़े।
డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారి జన్మదినం సందర్భంగా 2000 కోట్ల రూపాయలతో రెండు కార్యక్రమాలని శ్రీకారం చుట్టారు. దాని పేరే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కార్యక్రమం. దీనివల్ల మన జిల్లాలో, మన రాష్ట్రంలో 4 జిల్లాలు ఎంపిక కాబడ్డాయి. అన్నమయ్య, సత్యసాయి, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతపూర్. దీనివల్ల రాష్ట్రంలో రైతాంగానికి చాలా మేలు చేకూరుతుంది. ప్రధానంగా ఆహార ఉత్పత్తుల్లో ఇప్పటికే దేశం ప్రపంచంలో అగ్రగామిగా ఉంది. అయితే దేశంలో ఉన్నటువంటి ఆహార ఉత్పత్తులకు అనుగుణంగా ఏవైతే ఈరోజు 100 జిల్లాలు దేశంలో అనౌన్స్ చేశారో, దేశ యావరేజ్కి చేరుకోవడానికి ఈ స్కీము చాలా ఉపయోగపడుతుంది. అందులో ఈ 4 జిల్లాల్లో మనకి అనేకమైనటువంటి కార్యక్రమాలు, హార్వెస్టింగ్ కానీ, పోస్ట్ హార్వెస్టింగ్ కానీ, కోల్డ్ స్టోరేజ్లు కానీ, గోడౌన్స్ కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా రాష్ట్రంలో మినుములు కానీ, కందులు కానీ ఇంతవరకు మనం పండించేవి 25% కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రొక్యూర్ చేశాయి, ఇటు మార్క్ఫెడ్ కానీ అటు నాఫెడ్ కానీ. ఈ స్కీమ్ వల్ల 26 జిల్లాల్లో ఈ రెండు పల్సెస్కి ఏదైతే కందులు, మినుగులు 100% ప్రొక్యూర్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మేము రైతులకు కూడా కోరుతున్నాం, ఈరోజు పప్పు దినుసుల యొక్క ప్రాధాన్యత చాలా అవసరం. మనకు సరిపోయినటువంటి పప్పు దినుసులు ఉత్పత్తి కావడం లేదు.
ఇప్పుడు ఆహారపు అలవాట్లు కూడా మారాయి కాబట్టి పప్పు దినుసుల్ని బాగా ఉత్పత్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. ఈరోజు ఈ ప్రొక్యూర్మెంట్ చేయడం వల్ల కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పథకాన్ని ఎక్కడెక్కడ ఉపయోగించుకోవాలో, ఏ విధంగా ఉపయోగించుకోవాలో అన్ని విధాలుగా ఉపయోగించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఇప్పుడు ఎందుకు మంచి పేరుతో ఎందుకు?